పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత రేపు నెల నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నంద్యాల ఆర్జీఎం కాలేజీలో కౌంటింగ్ జరుగుతుంది. దాని సందర్భంగా ముఖ్యంగా ఏమంటే లాడ్జెస్ లాడ్జెస్ అయితేనేమి, ఫంక్షన్ హాల్స్ అయితేనేమి, ఇటువంటి కూడా బయట వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండేదానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా ఆళ్లగడ్డ పట్టణంలో మరియు నియోజకవర్గంలో one forty four section thirty police act ఉన్నాయి. ఎవరు కూడా ఆళ్లగడ్డకు రావద్దని ఇంత ముందుగా మీ ద్వారా అందరినీ విన్నవించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా బయట వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లలో పల్లెల్లోనే ఉండి ఎన్నికల కౌంటింగ్ను గమనించవలసిందిగా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా లాడ్జెస్ ఓనర్స్ మరియు ఫంక్షన్ హాల్స్ ఓనర్స్ కూడా పిలిపించి ఇప్పుడు మీటింగ్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళు కూడా కోరడం ఏమంటే ఎవరిని కూడా బయట వాళ్ళను ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కౌంటింగ్ సంబంధించి ఎవరికి కూడా రూమ్స్ ఇవ్వద్దని కోరుతున్నాం. అదేవిధంగా క్రాకర్ షాప్స్ ఉన్నాయి. ఆళ్లగడ్డలో ఒక హోల్సేల్ షాప్ ఉంది. అదేవిధంగా లూజ్గా అమ్మే క్రాకర్ షాప్స్ ఉన్నాయి. వాళ్ళతో కూడా ఇప్పుడు మీటింగ్ పెడతాం. ఎవరు కూడా ఆఫ్టర్ కౌంటింగ్ విజయోత్సవాలు ఎవరు ఎవరు గెలిచినా ఎవరు ఓడినా కూడా ఎవరు కూడా విజయోత్సవాలు చేయకూడదు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ రేపు నెల ఆరో తేదీ వరకు ఉంటుంది. ముఖ్యంగా ఈ ఏమైనా వయలేట్ చేసినట్టయితే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా కౌంటింగ్ సందర్భంగా ఒక రెండు మూడు రోజుల నుంచే మూడు చెక్ మూడు చెక్ పోస్టులు పెడుతున్నాం. శ్రీవల్లమిట్ట దగ్గర ఒక ఇరవై మందితో సిఐ గారు, ఇరవై మంది ఎస్ఐలు, సిబ్బందితో మొత్తం ఇరవై మందితో చెక్ పోస్టులు కూడా పెడుతున్నాం. చింతకుంటలో కూడా ఒక చెక్ పోస్ట్ పెడుతున్నాం. అదేవిధంగా రేవనూరు పిఎస్ లిమిట్స్లో కూడా ఒక చెక్ పోస్ట్ పెట్టి అందరినీ కూడా స్క్రీనింగ్ చేస్తాం. ఓన్లీ క్యాండిడేట్స్ మరియు వాళ్ళ ఏజెంట్స్ మాత్రమే నంద్యాలకు పంపడం జరుగుతుంది. అదేవిధంగా ఆళ్లగడ్డ పట్టణం అయితేనేమి ఎక్కడైనా వన్ ఫార్టీ ఫోర్ కూడా నలుగురు కంటే ఎక్కువ కూడా ఉండకూడదు. ఉండితే పికెట్స్ కూడా సుమారుగా సమస్యాత్మక గ్రామాల్లో ఇరవై ఒక్క పికెట్స్ను కూడా వేయడం జరిగింది. అదేవిధంగా ఎస్ఐలు, సిఐలు ఆ టౌన్లో నేను కూడా క్యూఆర్టీగా ఒక్కొక్క మంది దగ్గర పది మంది ఉంటారు సిబ్బంది. ఎక్కడ ఏమొచ్చినా కూడా చర్య తీసుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రజలు కోరేది ఏమంటే ఈ ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎవరి ఇళ్లలో వాళ్ళే ఉండాలని కోరుతున్నాం. అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్స్ కానీ, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్ కానీ ఎవరు కూడా రాకూడదు. అదేవిధంగా కౌంటింగ్ చోటు కూడా ఒక క్యాండిడేట్ మరియు ఎన్నికల కౌంటింగ్ ఏజెంట్లు మాత్రమే అలో చేస్తారు. ఇందుగా కోరేదంటే ప్రజలు మీ ద్వారా తెలుపుకునేది ఏమంటే ప్రతి ఒక్కరు కూడా మా హెచ్చరిక అనుకోండి, మనమే అనుకోండి, ప్రతి ఒక్కరు పాటించవలసిందిగా కోరుతున్నాం.